హై లెవెల్లో మాట్లాడినా వాళ్ళు అడిగిన ఆన్సర్ మళ్ళీ మేము కండిషన్స్ మీరు యాక్సెప్ట్ చేసే యాప్ను అలో చేసుకున్నారు. మనం దీనికి ఆల్టర్నేట్ చూసుకోవాలా, వాళ్ళ మీద పోరాడాలా? వాళ్ళ మీద పోరాడాలంటే జొమాటో అయితే మేము మీ దగ్గర ఓటీపీ కన్ఫర్మేషన్, మెయిల్ కన్ఫర్మేషన్ లేకుండా ఏది చేయలేదు.
ఇవన్నీ అరేంజ్ చేసిన చైతన్య ఒకసారి చప్పట్లతో రవి.
ఓకే.
మన హోటల్ ఫీల్డ్ కమ్యూనిస్ట్ మన వైసీపీ తెలుగుదేశం అయితే, కాంగ్రెస్ తెలుగుదేశం అయితే ఈయన కమ్యూనిస్ట్ ఉన్నది ఉన్నట్టు పడాడు వాడు ఎవరైనా సరే తగ్గే సమస్య లేదు. అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషను చిల్డ్రన్ పార్క్లో ఉన్న సితార్ రెస్టారెంట్లో చైతన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు జరిగింది. హోటల్ అసోసియేషను హోటల్స్ చాలా నష్టాల్లో జరుగుతున్నాయి. కేవలం ఈ పెరిగిన వస్తువులు కానీ ఈ స్ట్రీట్ ఫుడ్ వల్ల నష్టాలు, అలాగే ఆన్లైన్ బిజినెస్, ఆన్లైన్ ద్వారా స్విగ్గీ జొమాటో వల్ల హోటల్స్ చాలా నష్టపోతున్నాయి అని అందరూ తీర్మానించారు. స్విగ్గీ జొమాటో కూడా మా వల్ల వాళ్ళు డెవలప్ అయ్యి ఈరోజు హోటల్ పరిశ్రమనే శాసించే విధంగా వచ్చారు. వాళ్ళే యాడ్స్ పెట్టుకోవటం, వాళ్ళే డిస్కౌంట్లు పెట్టుకోవటం, వాళ్ళే ఆఫర్లు పెట్టుకోవటం, ఒక 2 లక్షల బిల్లు అయితే 1,00,000 రూపాయలు ఇవ్వటం, దానికి లెక్క అంటే ఏం లేదు చెప్పటం, ఇలా ప్రతి హోటల్లో స్విగ్గీ జొమాటో మోసం చేసిందని చెప్పి అందరు చెప్పారు. కాబట్టి దీని గురించి మొత్తం ఆలోచించి స్టేట్ అసోసియేషన్ తెలిపేసి రేపు 10వ తేదీ ఒక ర్యాలీగా అందరూ వెళ్ళి ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి తీర్మానించాము. రేపు గాంధీబొమ్మ సెంటర్లో 10 గంటలకి ఈవినింగ్ 5 o'clockకి అందరు ర్యాలీకి వెళ్ళి స్విగ్గీ జొమాటోకి వ్యతిరేకంగా మేము ప్రభుత్వానికి 10వ తారీఖు సోమవారం రోజు సాయంకాలం 5 గంటలకు గాంధీబొమ్మ సెంటర్ నుంచి బయలుదేరుతున్నాము. కొవ్వొత్తుల ర్యాలీలో ప్రభుత్వానికి మా బాధలు చెప్పుకుందని చెప్పి మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఇప్పటికైనా కూడా స్విగ్గీ జొమాటోలు తెలుసుకొని హోటల్ పరిశ్రమని వాళ్ళు బతకాలి, మేము బతకాలి. కాబట్టి వాళ్ళే ఈ విధంగా నష్టపరచకుండా వాళ్ళ పర్సెంటేజ్ తీసుకోమని చెప్పండి ఒక రీజనబుల్గా. హోటల్ పరిశ్రమలుగా నష్టం అవుతుంది కాబట్టి కాపాడాలని చెప్పి కోరుకుంటూ ఈ హోటల్ అసోసియేషన్ కూడా ఒక తీర్మానం చేసి స్టేట్ అసోసియేషన్ పంపిస్తాం. స్టేట్ అసోసియేషన్ నుంచి ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని కలవాలి కూడా తీర్మానం చేశాము. రేపు 10వ తేదీ ర్యాలీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో మేము కలెక్టర్ గారి, జిల్లా కలెక్టర్ గారిని అలాగే ప్రభుత్వాన్ని తెలియజేయడానికి తీర్మానం చేశాము. ఎప్పటికైనా స్విగ్గీ జొమాటో తెలుసుకొని వాళ్ళు చేసే మోసాన్ని వాళ్ళు తెలుసుకొని యాడ్స్ ఆపేసి ఒక హోటల్ పరిశ్రమకి నష్టం రాకుండా వాళ్ళ డబ్బులు వచ్చే విధంగా తీర్మానం చేసుకుంటే మేము ఇవన్నీ ఆపేస్తామని చెప్పి మేము తెలియజేస్తూ స్టేట్ అసోసియేషన్ కూడా వాళ్ళు కూడా కమిట్ అయ్యారు. అన్ని జిల్లాలు కలిసి మనం చేద్దామని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ఇప్పటికైనా కూడా హోటల్ పరిశ్రమని స్విగ్గీ జొమాటో చేసే మోసాలని అరికట్టి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ అనుమతి లేనిదే ఏ యాడ్స్ కానీ ఏ డిస్కౌంట్ కానీ పెట్టని చెప్పి తెలియజేస్తూ ఒక్కో హోటల్కి ఒక్కో పర్సంటేజ్ పెడతారు. అటు కాకుండా అందరికీ ఒకే పర్సంటేజ్ పెట్టని చెప్పి మీ ద్వారా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.